అమ్మా నాన్న అనాథలా పుణ్యక్షేత్రం.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. గోత్రోభవస్య గంగాధర గోత్రోభవస్య నామధేయస్య కీర్తిశేషులు దొనకొండ చంద్రమ్మ నామధేయస్య అమ్మానాన్న నాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్ర సన్నిధౌ కీర్తి చేసిన దొనకొండ చంద్రమ్మ గారి తిథి సందర్భేన పుష్పపూజ అంచకరేషే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఆవయామి వజ్రరత్న గజక సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. మూకయో ఆచమనీయం శుద్ధోదకం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. వస్త్రార్థం పుష్పాన్ సమర్పయామి. ఉత్తరయార్థం పుష్పాన్ సమర్పయామి. శ్రీగంధార్థం పుష్పాన్ సమర్పయామి. హరిద్వార్ చూర్ణ కుంకుమ విలేపనార్థం పుష్పాన్ సమర్పయామి. ఓం శ్రీ మహా పరలోక నివాసాయ నమో నమః. ఇది నమస్సుమాంజల్ సమర్పయామి. అందరు కూడా వేసి నమస్కారం చేసుకోండి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. నమస్సుమాంజల్ సమర్పయామి.
తదంగౌ అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ధూపం దశాంగ గుగ్గిలోపిత సుగంధ ద్రవ్యం ధూపం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. నివేదనం. ఓం భూర్భువస్సు తత్సవితర్యరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం సత్యం పరిశించయామి. అమృతోమస్తు అమృతోమస్తు స్వాహ. చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపర్ణాయ స్వాహ, ఓం సమరణాయ స్వాహ, ఓం ఉదరణాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్య మధ్యే ఉదక పానీయం సమర్పయామి. ఉత్తర పోషాణం సమర్పయామి. హస్తం ప్రక్షయామి, పాదం ప్రక్షయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. మధ్యాహ్న కాలేన యథాశక్తి మహాపంచభక్ష పరమాన్న నివేదనం సమర్పయామి. పుగి ఫల నాగవెల్లిత్యార్థ కర్పూర చూర్ణ ఒక్క ఖర్జూర తాంబూలార్థం అక్షతాన్ సమర్పయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్య త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఇది ఆనంద పరిమళ కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం శ్రీ మహాపరలోక నివాసాయ నమో నమః. ఓం సమస్త రాజోపచార శక్తోపచార భక్తోపచార దైవోపచార పూజాన్ సమర్పయామి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరిపూర్ణం తథాస్తుతే సర్వదేవత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు.
మంత్రహీన క్రియాహీనం భక్తిహీన పరిపూర్ణం తదాస్తుతే సర్వదేవత అనుకూల్యత తలసి.
తదాస్తు తదాస్తు. వదిలిపెట్టేసి. ఓం శ్రీ మహాపరమేశ్వరోభ్యాయ. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. యాదాద్రిలోని choutuppal మండలంలో ఉన్నటువంటి అమ్మానాన్న అనాథుల శ్రీ సోమనాథ జ్యోతిర్లింగేశ్వర స్వామి పుణ్యక్షేత్రమునందు మతిస్థిమితం లేని ఆరు వందల మంది అనాథులకు ఈ రోజునగా స్వస్తి శ్రీ శోభకృత నామ సంవత్సరము, పాల్గొన మాసము, బహుళ పక్షము, పుణ్యతిథి, పుణ్య నక్షత్రము ఐదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరమున గంగాధర గోత్రోభవసులు, హైదరాబాద్ వాస్తవ్యులు కీర్తి చేసిన దనకొండ చంద్రమ్మ గారి వర్ధంతి సందర్భంగా ఏర్పుల మల్లేశ్వరి గారు, శ్రీనివాస్ గారు, రుత్విక్ గారు, క్షీరన్ గారు వీరందరూ కూడా ఈ యొక్క అనాథులకు అభాగ్యులకు అన్నదానం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, కీర్తి చేసిన దొనకొండ చంద్రమ్మ గారి తిథి సందర్భంగా వారి యొక్క పవిత్ర ఆత్మ శాంతి చేకూరాలని ఆ యొక్క పరమేశ్వరుని ప్రార్థిస్తూ, మీ కుటుంబ సభ్యులు అందించినటువంటి అన్నదాన కార్యక్రమాన్ని వారే స్వహస్తముల చేత అంగరంగ వైభవంగా నిర్వహించుచున్నారు. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించండి.
నా పేరు శ్రీనివాస్ అండి, ఏర్పుల శ్రీనివాస్. మా భార్య పేరు ఏర్పుల మల్లేశ్వరి. మేము ఈరోజు ఇక్కడికి మా అత్తమ్మ గారి యొక్క సంవత్సరికం సందర్భంగా ఇక్కడికి వచ్చినాము. వీళ్ళకు మా దోచిన విధంగా కొద్దిగా అన్నదానం చేయాలని అనుకోని ఇక్కడ అన్నదానం చేసినాము. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా వీళ్ళ రిసీవింగ్ కానీ వీళ్ళ ఇక్కడ ఉన్న వాతావరణం కానీ చాలా బాగుంది.
నా పేరు మహేష్, దొనకొండ, తాళసింగారం. మేము ఇక్కడ మా అమ్మగారు చనిపోయిన రోజు ఇక్కడ అన్నదానం చేద్దాం అనుకొని మా అక్క, బావ, నేను, మా నాన్న, మా భార్య, మా పిల్లలతో అందరం కలిసి రావాలనుకున్నాం. ఈ అనాథ ఆశ్రమం బ్యాక్ సైడే మా విలేజ్, మా విలేజ్ కంట్రోల్లోనే ఉన్నది. మేము ఎప్పుడైనా ప్రతి సంవత్సరం ఏదో ఒకటి అనాథలకు భోజనం, బట్టలు ఇవ్వాలనుకుంటాం. అనుకొని ఈ రోజు డేటు ఫిక్స్ చేసుకొని వచ్చాము. అక్కడ ఫ్రంట్లో రిసీవింగ్ బాగానే ఉంది. అక్కడ పూజ బాగా చేపి జరిపించారు. ఇక్కడ భోజనం చేసేటప్పుడు కూడా బాగుంది. ఇక్కడ వాతావరణం కూడా కూల్గా ఉంది, సైలెంట్గా ఉంది. మాకు వచ్చినందుకు చాలా ఆనందం వేసింది.
సంతోషం.
ఈ చంద్రమ్మ మా భార్య, మా అల్లుడు, మా బిడ్డ, నా కొడుకులు, కోడళ్ళు కలిసి ఈ అనాథ ఆశ్రమానికి అన్నదానం చేయాలనుకొని వచ్చినాం. ఇక్కడ వచ్చిన తర్వాత మాకు చాలా ఆనందం అనిపించింది, మాకు కూడా మంచిగా అనిపించింది. అందుకొరకు పోయిన సంవత్సరం కూడా నా మనవని పుట్టినరోజు కూడా వచ్చినాము. అప్పుడు కూడా మాట్లాడిపోయినా మంచిగా అనిపించింది. మంచిగా మన ఇళ్ళ కన్నా బాగుంది, ఈడ వాతావరణం కూడా మంచిగా ఉంది.
నా పేరు ఏర్పుల మల్లీశ్వరి, మాది పెద్ద కాపర్తి. ఈరోజు మా అమ్మది తద్దినం ఉన్న సందర్భంగా ఇక్కడ ఉన్న అనాథలకు అన్నదాన కార్యక్రమం చేయాలనుకొని ఇక్కడికి విచ్చేసినాము. ఇక్కడ దాదాపు ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్ అనాథలు ఉన్నారని తెలుసుకొని వీళ్ళకి అన్నదానం చేయాలని నిర్ణయించుకొని ఇక్కడికి ఇక్కడి వాళ్ళని సంప్రదించి ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయాలనుకొని ఇక్కడికి విచ్చేసినాము. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది అనాథలను చూసినాము. ఇలాగే ఎప్పుడు ప్రతి సంవత్సరము అనాథలకు నాకు తోచిన విధంగా సాయం చేయాలని అనుకుంటున్నాను.
అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రం.